పులివెందుల ఉప ఎన్నికలు మేము గెలిచి తీరుతున్నాం, సమస్య లేదు అంటోంది తెలుగుదేశం పార్టీ. అది సాధ్యమయ్యే పనైనా? గుండెల మీద చేసుకుని ఒక సర్వేలాగా కామెంట్ చేయండి, నిజాయితీగా కామెంట్ చేయండి. టీడీపీ గెలుస్తుంది, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ఓటర్గా కామెంట్ చేయండి. పులివెందుల్లో మీరు ఉంటే ఎవరికి ఓటేస్తారు ఈరోజు? టీడీపీ గెలిచే సీన్ ఉందా? అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. ఇక రీసెంట్గా కోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఎన్నికల కమిషన్ విఫలమైందంటూ సీరియస్ వ్యాఖ్యలు చేసింది. దాని గురించి ఒకసారి చూద్దాం. వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల జెడ్పీటీసీ పరిధిలో పోలింగ్ కేంద్రాలని ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి మార్చిన విషయంలో రాష్ట్ర ఎన్నికల కమిషన్ తీరుని హైకోర్టు గట్టిగా తప్పుపట్టింది. పోలింగ్ కేంద్రాలను మార్చిన విషయాన్ని జెడ్పీటీసీ, ఎంపీటీసీ కార్యాలయానికి బయట అతికిస్తే సరిపోతుందా? ఈ విషయం సాధారణ ప్రజానీకానికి ఎలా తెలుస్తుందంటూ నిలదీసింది. అసలు పోలింగ్ కేంద్రాలను మార్చినట్టు తెలిసినప్పుడే కదా ప్రజలకి దాని మీద అభ్యంతరాలను తెలిపే అవకాశం ఉంటుందని అభిప్రాయపడింది. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక నేపథ్యంలో ఎర్రబల్లి, మిత్రత్ర గ్రామాల్లో పోలింగ్ కేంద్రాలని నల్లపురెడ్డిపల్లికి మార్చడాన్ని వైసీపీకి చెందినటువంటి పలువురు హైకోర్టులో సవాల్ చేశారు. ఈ వ్యాజ్యాల మీద న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ విచారణ జరిపారు. ఇప్పటికే తొంభై ఏడు శాతం ఓటర్ స్లిప్పులు పంపిణీ జరగడం, ఆ స్లిప్పుల్లో పోలింగ్ కేంద్రాల వివరాలు ఉన్న నేపథ్యంలో పోలింగ్ కేంద్రాల మార్పు విషయంలో జోక్యం చేసుకోలేకపోతున్నామని న్యాయమూర్తి పేర్కొన్నారు. ఎన్నిక ప్రక్రియ కూడా మొదలైందని గుర్తు చేస్తూ పోలింగ్ కేంద్రాల మార్పు మీద దాఖలైన వ్యాజ్యాలను తోసిపుచ్చుతూ ఉత్తర్వులు జారీ చేశారు. వైసీపీకి చెందినటువంటి పిటిషన్ల తరఫున సీనియర్ న్యాయవాది వీరారెడ్డి, న్యాయవాదులు విఆర్ రెడ్డి కొవ్వూరి, ఎర్రం గాగిరెడ్డి ఇతరత్ర వాదనలు వినిపించారు. ఎన్నికల కమిషన్ నిబంధనలు పూర్తిగా తిలోదకాలు ఇచ్చిందని అన్నారు. పోలింగ్ కేంద్రాలను మార్చినట్టు ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదన్నారు. అసలు మార్చినట్టు ఓటర్లకు కూడా తెలియదని పేర్కొన్నారు. గతంలో పోలింగ్ కేంద్రం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటే ఇప్పుడు దాన్ని నాలుగైదు కిలోమీటర్ల దూరానికి మార్చారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ మార్పుల మీద పత్రికల్లో ప్రకటనలు ఇవ్వాల్సి ఉన్నా ఆ పని చేయలేదని తెలిపారు. ఎన్నికల సంఘం తన నిబంధనలు తానే అమలు చేయలేదని అన్నారు. రాష్ట్ర ఎన్నికల కమిషన్ తరఫున న్యాయవాది వాదనలు వినిపిస్తూ పోలింగ్ కేంద్రాల మార్పు విషయంలో నిబంధనలు అనుసరించినట్టు చెప్పుకొచ్చారు. పత్రికల్లో ప్రకటనలు ఇవ్వలేదని అంగీకరిస్తూనే పోలింగ్ కేంద్రాల వివరాలను జెడ్పీటీసీ కార్యాలయం బయట అతికించి ప్రజల నుంచి అభ్యంతరాలు కోరామన్నారు. ఎలాంటి అభ్యంతరాలు లేకపోవడంతో పోలింగ్ కేంద్రాలను మార్చామని తెలిపారు. ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపిస్తూ పత్రికల్లో ప్రకటనలు ఇవ్వనంత మాత్రాన పోలింగ్ కేంద్రాల మార్పు గురించి ఓటర్లకు తెలియదని భావించడానికి వీల్లేదన్నారు. ఓటర్ స్లిప్పుల్లో పోలింగ్ కేంద్రాల వివరాలు ఉన్నాయన్నారు. చివరి నిమిషంలో కోర్టుకు వచ్చి ఎన్నికలను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి పోలింగ్ కేంద్రాల మార్పు మీద దాఖలైన వ్యాజ్యాల్ని తోసిపుచ్చారు. వైసీపీ నేతల మీద తప్పుడు కేసులు పెట్టి వారి ఎన్నికల ప్రక్రియలో పాల్గొనకుండా చేసి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో లబ్ధి పొందాలనుకున్న కూటమి సర్కారు కుతంత్రాలకి హైకోర్టు అడ్డుకుంది. ప్రభుత్వ దాడులకు నిరసిస్తూ పులివెందులో ర్యాలీ చేపట్టినందుకు కడప ఎంపీ అవినాష్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేంపల్లి సతీష్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్తో పాటు నూట యాభై మంది మీద పోలీసులు నమోదు చేసిన కేసులో హైకోర్టు రీసెంట్గా ఉత్తర్వులు జారీ చేసింది. ర్యాలీ నిర్వహించినందుకు నమోదు చేసిన కేసులో నిందితులుగా ఉన్నవారి విషయంలో తదుపరి విచారణకి ఎలాంటి చర్యలు చేపట్టొద్దని పులివెందుల పోలీసులను ఆదేశించింది. ఈ మేరకు న్యాయమూర్తి ప్రతాప ఉత్తర్వులు జారీ చేశారు. వైసీపీ నేతలు దీని గురించి మాట్లాడుతున్నారు. అయితే పులివెందులలో అంతా సజావుగా సాగుతోంది అంటున్నారు, టీడీపీ గెలుస్తుంది అంటున్నారు. టీడీపీ గెలుస్తుంది, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.